అదిగోండి, మేము వెళ్ళే మందిరానికి అయితే వచ్చాము. లాస్ట్ ఇయర్ అది కనిపిస్తుంది కదా కిటికీ, అక్కడ కూర్చొని మా వారి పక్కన కూర్చొని ఏడుస్తూ ఉన్నా. ఎందుకంటే మరి నేను ఎప్పుడూ అలాంటి యాక్సిడెంట్ కానీ అలాంటి బలహీనత అంత భయంకరమైనది మేము ఎప్పుడూ ఫేస్ చేయలేదు. 2024లో మావయ్య గారు చనిపోయారు. ఆ తర్వాత 2 మంత్స్కే మా వారికి ఇలా యాక్సిడెంట్ అవ్వగానే అదొక రకమైన భయాందోళన ఉంటుంది కదా. అప్పటికే మాకు తెలుసు మా మీద ఏదో చెడు ప్రయోగాలు జరుగుతున్నాయని. బట్ ఏంటంటే దేవుడు గొప్ప దేవుడు కదా. ఒక మనిషి మారాలంటే ఆయన క్రియ కూడా జరిగిస్తాడు. మా నిమిత్తమయ్యి బంధువులే కావచ్చు, మా మిత్రులే కావచ్చు, స్నేహితులే కావచ్చు, వాళ్ళందరినీ వాడుకొని మా వారు మారాలని, రక్షణ పొందుకోవాలని ఆయన చిత్తంలో ఉంది కాబట్టి వాళ్ళందరూ ఇంకా వాళ్ళ వాళ్ళ క్రియలు వాళ్ళకి ఇచ్చిన పనుల వరకు చేశారనమాట. బట్ నేను విశ్వసించేది ఏంటంటే దేవుని కృప మా మీదుండి నడిపించింది. వారందరినీ క్షమించేస్తున్నా నేను. మీరు లేకపోతే మా వారు మారేవాళ్ళు కాదేమో, మిమ్మల్ని దేవుడు వాడుకున్నాడు. ఈ నూతనమైన సంవత్సరంలో మా శత్రువులుగా ఉన్న మీరందరూ రక్షణ పొందుకోవాలని ప్రార్థిస్తున్నా.